Pragna knowledge talent wisdom channel వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అక్టోబర్ 16 డాక్టర్ అబ్దుల్ కలాం గారి జయంతి. ఈ సందర్భముగా ఒక విశేషమైన సందర్భాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు తిరుపతిని సందర్శించారు. తిరుపతిలో గతంలో ఎన్నడూ లేని విధంగా వారి కోసం భద్రతా ఏర్పాట్లు చేశారు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని అబ్దుల్ కలాం గారు అనుకున్నారు. మధ్యాహ్నం దర్శనం కోసం ఆలయానికి వస్తే భక్తుల దర్శనంపై ప్రభావం పడుతుందని భావించి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అబ్దుల్ కలాం గారు తెల్లవారుజామున దర్శనం కోసం వచ్చారు. తిరుమల ఆలయంలో ప్రధాన రాజగోపురం ఉన్న ప్రాంతంలో పూజారులు, అధికారులు మరియు రాజకీయ నాయకులు వంటి అనేక పార్టీల మధ్య దేవస్థానం ఆయనకు ప్రత్యేకమైన స్వాగతం పలికింది. అప్పుడు పూజారులు ఆయనను ఆలయంలోనికి ఆహ్వానించారు. అన్ని స్వాగతాలను ఉత్సాహంగా అంగీకరించిన అబ్దుల్ కలాం గారు ఆలయం లోపలికి అడుగు పెట్టలేదు. ఆయన అక్కడే నిలబడి ఉన్నారు. వాళ్ళు మళ్ళీ పిలిచారు. అయినా కూడా అబ్దుల్ కలాం గారు నిలబడే ఉన్నారు. ఆ తర్వాత ఆయన ప్రధాన అధికారి వైపు చూసి ఇతర మతస్థులు సంతకం చేసి ప్రవేశించే రిజిస్టర్పై సంతకం చేసి నేను ఆలయంలోనికి ప్రవేశించాలి. అది మీ ఆలయంలో అనుసరించే నియమం. భారత రాష్ట్రపతిగా కూడా నేను ఆ పరిమితిని దాటను. ఆ పుస్తకం ఎక్కడా? నేను సంతకం చేయాలి అని ఆయన అన్నారు. అక్కడున్న వారందరూ ఒక క్షణం ఆశ్చర్యపోయారు. రిజిస్టర్ తెచ్చి సంతకం చేసిన తర్వాత ఆయన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. ఆయన బయటకు వచ్చి తన కానుకను చెల్లించారు. అబ్దుల్ కలాం గారికి పూజారులు వస్త్రం, పట్టు వస్త్రం, తర్వాత నైవేద్యంగా లడ్డూలు ఇచ్చి వేదమంత్రాలు జపిస్తూ వారిని ఆశీర్వదించారు. కీర్తి శిఖరాలను అధిగమించిన అహంకారం లేని మంచి మనిషి అబ్దుల్ కలాం గారు. భారతదేశపు ముద్దుబిడ్డ అబ్దుల్ కలాం గారికి వారి జయంతి సందర్భముగా ఘన నివాళులు అర్పిస్తూ ధన్యవాదములు. ఇట్లు బలభద్రపాత్రుని శ్రీదేవి.